అర్థం విషయం చెప్తావారా?
ఉమ్, చెప్తా.
సీరియస్గా, జోక్ కాదు.
సీరియస్ చెప్తా. చెప్పు.
ఎవరు నా నన్నేమో అన్నవాట కదా, ఎవరితో చెప్పినవాట కదా,
ఏమన్నా? ఏం చెప్పినా?
నీకు గుర్తుకులే చెప్పినా మీకు?
ఏం చెప్పినా? ఎవరు చెప్పారు?
మనలతోనే, మందరు కూడా కాదు. మళ్ళా మనోళ్ళే చెప్పారు నాతో, నేను ఇట్లా అన్నది మీ ఆరాలని.
ఎవరు? తోలుకరా ఎవరు?
అది మనం కూడా వస్తారు తొలగరా అంటే
తోలుకరా అన్నోళ్ళు నీతో చెప్పిన వాళ్ళు రారా?
గట్ల వస్తారా?
ఎందుకు రారు?
గట్ల వస్తే నాకు చెప్పనే చెప్పరు వాళ్ళు.
ఆ, ఏమని చెప్పారా మరి?
ఊకే ఎందుకు పిలుస్తా నన్ను, ఊకే పిలుస్తుంది అక్క పని చేసుకొని అది ఊకే అలా పిల్లల్ని ఎత్తుకోమంటావు అన్నవాట కదా.
నేనా? ఆ, ఎవరితో? మనోళ్ళతోట?
మనోళ్ళతోనే.
ఎవరు?
పేర్లు చెప్తారా? మనోళ్ళు అని చెప్తున్నా కదా నేను, మంది కాదు.
అరే నువ్వు పేర్లు చెప్పొచ్చు కదా.
మంది ఎవ్వరు కాదు, మళ్ళీ మన దాంట్లో మనోళ్ళే అన్నారు.
ఆ, ఏమని?
నువ్వు నా గురించి బ్యాడ్గా చెప్పినవాట వాళ్ళకు.
ఆ, ఏమని?
ఏం చెప్పినావు నీకే తెలియాలి అది. కాదు, నేను నీతో గంత మంచిగా ఉంటా, గింత ఫ్రీగా ఉంటా, గట్ల చెప్తావా?
ఏం చెప్పినా అంట? ఏం చెప్పినా? నీకేం చెప్పారు?
చెప్పినావట నువ్వు అట్లా అక్క నన్ను ఇట్లా అంటది ఆమె, నాతో మంచిగా ఉంటుంది కానీ నా గురించి కూడా చెప్పిందట అక్క ఆమె అనేసి అన్నది. నేను నీ గురించి ఒక చెప్తే వాళ్ళు నీ చెప్తే నువ్వు మళ్ళీ వాళ్ళతో అన్నావట.
ఉమ్, ఆ,
మంచిగా ఉంటావని నేను అన్ని ఫ్రీగా షేర్ చేసుకుంటే నువ్వేమో బ్యాడ్గా తీసుకుంటున్నావు. బ్యాడ్గా చెప్పినవాట, ఇంకా తీసుకున్నాడు కాదు నా గురించే.
నీ గురించి ఉహు. మంచిగా చెప్పారు.
గట్ల ఎందుకు చెప్పినావు మరి?
వాళ్ళు ఎవరో నా చెప్పరాదు, నేను తోలుకొత్తా ఎవరినో వాళ్ళు.
గట్ల చెప్పినా మనం ముంగటికి వస్తారా వాళ్ళు చెప్పినామని?
నేను తోలుకొత్తా.
తొలకొస్తావా పక్కా?
ఆ, పక్కా.
నేను వాళ్ళ ముఖం ముంగట తీసుకోవస్తే ఏం చెప్తావు అప్పుడు నాకు నువ్వు?
పా, పోదాం పా.
పోదాం పోదాం కదా. కాదురా, మనం ఉన్నదే ఇద్దరం, మంచిగా ఉండాలని మనమే అనుకుంటాం. మళ్ళీ గట్ల ఎందుకు చెప్తున్నావురా నువ్వు?
ఎవరికి చెప్పినా? ఏం చెప్పినా?
నువ్వే చెప్పినావట ఆమె ఇట్లా అక్క అట్లా అక్క అన్నవంటే ఇక సంథింగ్ ఏదో నాకు పనికి వస్తలేదు కానీ.
ఏ ఏం చెప్పినా నాయన? ఏం చెప్పలే నీ గురించి.
ఏం చెప్పలేదా? మొత్తమే నా పేరు తెలియాలా నువ్వు అసలు ముచ్చట పెడుతుంటే నిన్న మొన్న కానీ నాకు ఇయ్యాలనే చెప్పిర్రు వాళ్ళు.
మొత్తమే. ఏం రాలే. నీ గురించి ఎందుకు అట్ట నీ గురించి ఎందుకు వస్తుంది టాపిక్ అసలు?
నేను వాళ్ళు నాకు ఇయ్యాలనే చెప్పిర్రు, అందరు ఇయ్యాలనే అడుగుతున్నా నిన్ను. మళ్ళీ నేను రేపు రేపు అడిగినా కానీ నేను మర్చిపోతా, అంత పట్టించుకోవాలని ఇయ్యాలనే అడుగుతున్నా.
ఆ,
నాకు ఇయ్యాలనే చెప్పిర్రు మనోళ్ళు.
ఏమని? ఉమ్, ఇట్లా అన్నది పలానా చేతానా?
చేత కాదు, మీ చెల్లె అన్న, మీ అక్క మీ ఆరాలే కదా ఆమె, మంది కూడా కాదు కదా, నీ గురించి బ్యాడ్గా చెప్తుంది ఏంది, మీకు ఇద్దరికి ఏమైనా గొడవలు ఉన్నాయా, మంచిగా ఉండరా, కలిసి ఉండరా మీరు అనేసి అడిగిర్రు నన్ను.
ఉమ్, ఉమ్, ఉమ్,
మాకు ఇద్దరు అట్లే ఉన్నాం అక్క, ఇప్పటికైతే మంచిగానే ఉన్నాము అని నేను అన్నా.
ఉమ్.
నువ్వు నాతో మంచిగా వండుకుంటా నా గురించి బ్యాడ్గా చెప్పినవారు నువ్వు.
ఎవరు నీ గురించి ఎందుకు చెప్తా నేను?
ఏమో వాళ్ళు అందరు మరి అట్లా నేను వాళ్ళు అన్నమాట కూడా ఏం నమ్మలే కానీ ఎందుకు అడగాలనిపించి అడుగుతున్నా అంతే.
ఎందుకు చెప్తా నీ గురించి నాకు ఏం అవసరం చెప్పి చెప్పడానికి?
ఏమో అది నీకు తెలవాలి, వాళ్ళకి తెలవాలి. కాదు ఇప్పుడు నేను దగ్గర దగ్గర ఇంట్లోకి వెళ్ళక ఎన్ని రోజులు అవుతుంది చెప్పు బయటికి?
చాలా రోజులైంది.
ఒక సంవత్సరం అయిపోయింది కదా. మరి నేను బయటికి వెళ్ళింది నా మీద అన్ని ఎందుకు అట్లా అంటున్నారు?
ఎవరు అన్నారు? నేను అన్నానా?
ఇది ఇప్పుడు రెండోసారి నాకు తెలుసుడు.
నేను అన్నానా?
నువ్వు ఒక్కసారి అన్నావని ఇంకొకరు ఇంకొకసారి అన్నారని
ఆ, సరే, వాళ్ళు ఎవరు వదులుకరా మరి?
బాగా ఓవర్ చేస్తుంది ఆమె.
అరే వాళ్ళ వాళ్ళు వస్తే కదా తెలిసేది నాకు ఇట్లా.
అట్లా ఎవ్వరు ముందుకు రారు మన ముఖం ముంగటికి.
మరి అనుడు ఎందుకు, చెప్పుడు ఎందుకు?
నాకు చెప్పారు మరి వాళ్ళు అట్లా చెప్పిన బయటికి రారురా, రారట్లా.
మరి చెప్పిన వాళ్ళు రావాలి కదా. ఓ రావాలి. నీతో అన్నప్పుడు ఖచ్చితంగా ముందర పడితేనే కదా నేను ఇట్లా తెలిసేది, నాకు ఇట్లా తెలిసేది.
కాదు అసలు నీకు బుద్ధి లేకుండా గట్ల ఎందుకు చెప్తావు చెప్పా నాకు?
నేను ఎవరికి నేను ఎందుకు చెప్తా?
నువ్వే చెప్పు చేత గట్ల ఎందుకు చెప్పినావు?
ఏం చెప్పినా?
అరే గంత మంచిగా చెప్పినాను క్లారిటీగా చెప్పంటే మళ్ళీ నువ్వు ఏం చెప్పినా ఏం చెప్పినా అంటావేంద్రా?
నీ మూడేళ్ల నుండి కలిసిన గాయంత నమ్మకం లేదు ఎట్లా అట్లా?
నమ్మకం ఉంది నాకు, నమ్మకం లేక కాదు, కానీ ఒక్కొక్కసారి నమ్మాల్సి వస్తుంది.
ఆ, ఆ. సరే, నేను వాళ్ళ మాటలు పట్టుకొని మరి ఆ ఖుషిని దూరం చేసుకోనా? వాళ్ళు వద్దని ఎత్తుకోకమని అన్నారు. ఖుషిని దూరం పెట్టినా ఈనాడన్నా నీకు కనబడ్డదా దూరం పెట్టినట్టు?
నువ్వు ఖుషిని దూరం పెట్టలే, మమ్మల్ని ఎవరిని దూరం పెట్టలే, మనం మంచిగానే కలిసి ఉన్నాం.
ఉమ్,
మన ముచ్చట కాదు, మంది ముచ్చట వచ్చింది మన మధ్యలో.
ఉమ్, ఉమ్. మంది ముచ్చట ఎట్లా నమ్మినావు నువ్వు అసలు?
నేను నమ్మలే, కానీ అడుగుతున్నా నిన్ను, నిన్ను అడుగుతున్నా నేను గంతే.
నేను ఎందుకు చెప్తా?
నువ్వు చెప్పలే కదా, కానీ వాళ్ళు బల్ల గుద్ది నాకు హండ్రెడ్ పర్సెంట్ చెప్పిందా అనేసి నాకు చెప్పిర్రు.
చెప్పలే. సరే, తోలుకరా, మాట్లాడదాం.
తొలుపు రావాలా వాళ్ళని?
తోలుకరా,
సరే అలా ముంగట అడిగి తప్పుకుంటావు కదా,
పక్కా ఒప్పుకుంటా.
ఒప్పుకుంటావు కదా. ఇప్పుడు కాసేత మంది మాటలు పట్టుకుంటే మనం విడిపోవాల్సి వస్తుంది ఒక్కొక్కసారి. వాళ్ళు చెప్పేది అట్లనే ఉంది.
ఎవరు చెప్పిరా? ఎవరి గురించి ఎవరికి ఏం చెప్తారు? ఏం అవసరం?
నా గురించే నువ్వు అన్నావని చెప్పిర్రు నాతోని.
ఉమ్,
నేను అందుకనే ఎవ్వరు లేక ముందుకు మన అత్తమ్మ ఇట్లా ఇప్పుడు ఉన్నారు ఇంట్లో, ఎవ్వరు లేరని నేను కూర్చోబెట్టుకొని నిమ్మలంగా అడుగుతున్నా అంతకంతే.
ఉమ్.
అట్లా
నేనైతే నీ గురించి నేను ఎవ్వరికి చెప్పా, నీకు కూడా తెలుసు నేను ఎసొంటి దాన్ని అనేది.
తెలుసురా నాకు ఎట్లా అంటావని కూడా తెలుసు.
మరి తెలిసినాక నువ్వు ఎట్లా నమ్మినావు వాళ్ళు చెప్పిరని?
నమ్మడం కాదు కానీ అడుగుతున్నా అంతే. ఆమెనే బయటికి వెళ్ళదు అక్క, ఇంకా నన్ను కూడా బయటికి వెళ్ళనియది. ఖుషి పనులు ఖుషికి ఊరికే స్నానం చేపిమంటది, ఖుషికి పాలు తాపిమంటది, ఖుషి నువ్వుకే నా ఎత్తుకో ఎత్తుకో అంటది అంట అన్న అనేసి అన్నవంట. నాకు ఇంట్లో ఏం పని ఉండదు అక్క, ఊరికే వాళ్ళని ఎత్తుకునే కూర్చుంటున్నా, నేనేం పని చేసుకోవద్దా ఇంట్లో అనేసి అన్నవంట.
నేను చెప్పినా నీకు, వాళ్ళు ఇట్లా అన్నారు అకే అట్లా అన్నారు. నేను ఖుషి అని విషయంలో ఇట్లాంటి విషయంలో నువ్వు కూడా ఏమన్నా అన్నా నేను పట్టించుకోను, నేను ఎత్తుకుంటా అని నీకు చెప్పినా నేను ముందే. నేను అసలే అసలు బాబద్దని కాదు అని నీకు కూడా తెలుసు.
తెలుసు నాకు, తెలుసు నాకు కూడా అందులో
ఖుషి అని విషయంలో అయితే నేను అసలే దూరం పెట్టావని.
అదే నాకు కూడా తెలుసు కాబట్టి నేను నీకు ఖుషిని ఇచ్చేస్తా, అట్లా ఏం లేదు. ఇక రానాని తమ్ముడు ఎత్తుందా కొద్దిసేపు?
కొంచెం ఆడిపి నేను పిడతాను, కొంచెం సేపు మాట్లాడినాక పిలుస్తా.
కాదు, ఖుషి అని విషయం ఎందుకు వచ్చింది? నేను ఖుషి అని ఏమన్నానట?
అన్నారా మొత్తానికైతే ఆమె నా మొత్తానికైతే మొత్తం ఎట్లా వచ్చిందంటే నా మీద బ్యాడ్గా చెప్పినాం అనేసి లాస్ట్కి అన్నారు.
అరే నాకు ఏం అవసరం నీ గురించి బ్యాడ్ చెప్పడానికి, ఖుషి అని మంది గురించి చెప్పడానికి వాళ్ళకేం అవసరం? నేను ఎత్తుకుంటా, ఏమన్నా చేసుకుంటా.
నువ్వు అవేం మాట్లాడలేదు నువ్వు కొంచెం కూడా.
ఏం మాట్లాడలేదు మా తోలుకరా,
తొలకొచ్చుడు కదా, నువ్వైతే ఏమనలే కదా అసలుకే.
ఏమనలే నేను. నా గురించి నీకైతే తెలుసు కదా.
నీ గురించి నాకు తెలుసురా, నీ గురించి నాకు తెలుసు, నా గురించి నీకు తెలుసు.
ఇప్పుడు
కానీ కొన్ని కొన్ని సార్లు కొందరు చెప్పిన మాటలు నమ్మి కూడా నాకు నమ్మాలనిపిస్తుంది ఎందుకో ఇట్లా నువ్వు అన్నావంటే నమ్మసక్యంగానే ఉన్నాయి నాకు.
సరే తోలు తోలుకరా మాట్లాడదాం, తోలుకొప్పించినాక మాట్లాడదాం. నేను ఏమన్నా మరి నేను ఈ లోపల ఏం పెట్టుకున్నా బయట ఏం మాట్లాడినా నేను కూడా వాళ్ళని అడుగుతా.
ఆ ఇది కూడా అన్నారు ఇంకా, అఖిలలో కూడా పెట్టుకుంటుంది అక్క, బయట కొట్టి మాట్లాడుతుంది, ఎవరి ముందు వాళ్ళ మాటనే మాట్లాడుతుంది ఆమె అనేసి అన్నావంట.
నేనన్నానా? నువ్వు బయట లోపల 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 పెట్టుకుని బయట కూడా మాట్లాడతావు నేను అన్నా.
నేను అన్నానంట. మళ్ళీ వాళ్ళ గురించి నీతో బ్యాడ్గా చెప్పినా కూడా చెప్పినావంట. మా నాకు కూడా అక్క అన్నది ఆమె, ఒక అక్క అయితే అన్నది నాకు, నీ గురించి కూడా నాకు చెప్పింది అక్క అఖిల, నువ్వెందుకు ఆమె చెప్పినావన్నీ అనేసి అన్నది.
నేను నేను ఎందుకంట? నువ్వు వేసిన దాన్ని మనకు తెలియదా?
అంటే అనబడితే మళ్ళీ వాళ్ళు చెప్పినావు చెప్పబట్టి నాతో నేను ఎట్లా మళ్ళీ చెప్పు నేను అన్నావంట నువ్వు.
నేను ఏడన్నా? సరే చూపెట్టు మరి ఏడో.
సుభాష్ ముంగడికి వస్తారా చూపెట్టంటే నమ్మ నేను చెప్తున్నా కదా, నా కాదు నా మాట మీద నమ్మకం లేదా
అరే మరి నేను ఎట్లా నమ్మాలి? నేను అన్న నేను అన్ నేను అనలే అన్ను. ఆహా నేను అనలేదు అని నేను అంటున్నా.
అన్నావని వాళ్ళు అంటారు. చేత నాకైతే ఏదో మాట్లాడితే తెలియదు ఇక నిజంగా చెప్తున్నా నేను సీరియస్గా. నాకు వాళ్ళు చెప్పిన మాటలకు మస్తు బాధ అనిపించింది, నా మనసు విరిగిపోయింది. నువ్వేమో చెప్పాలి అంటున్నావు, వాళ్ళేమో నాకు ఎప్పటి నుంచి నీకంటే ముందు నుంచి పరిచయం నాకు వాళ్ళు ఉన్నారు. నేను వాళ్ళ మాటలు నమ్మాలా నీ మాటలు నమ్మాలా నాకు అర్థమవుతలేదు. నాకు నీతో మాట్లాడాలంటే కూడా అసలు మనసు ఒప్పుతలేదు. కానీ మాట్లాడుతున్నా ఇలా పొద్దున్న నుంచి అందుకే నీతో చక్కగా మాట్లాడినా పొద్దున్న నుంచి ఒక్కసారన్నా పిప్పి ఎప్పుడైనా వీచేదాన్ని పిల్ల బుద్ధిగాలే మాట్లాడేది ఇక ఇక అసలు ఇక నాకు నువ్వు నిజం చెప్తేనేమో మాట్లాడతా, లేకపోతే నువ్వు చెప్పినా సరే నా గురించి బ్యాడ్గా వాళ్ళకు, కానీ చెప్పినా ఒప్పుకోకంతే, లేకుంటే అవసరం లేదు ఇక నీతో నీ మాట్లాడే. నిజంగా చేత నువ్వు ఇట్లా చెప్తావు నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే నీ మీద. మస్తు నమ్మకంతో నీతో అన్ని షేర్ చేసుకున్నా కానీ నువ్వు ఇట్లా చెప్తావు అని అనుకునే అనుకోలే. ఏదైనా చెప్పాలన్నా కూడా ఇంకా చెప్పకపోతే నువ్వు అట్లా చెప్తావు అసలు నచ్చలేదు మాట్లాడు నాకు.
నీ ఇష్టం అయితే నువ్వు ఉండొద్దు మాట్లాడుకోవద్దు ఏమనుకుంటే నేను రాను, నిన్ను ఇబ్బంది పెట్టా అంతే. ఉండు, నీ జాల నువ్వు ఉండు, నా జాల నేను ఉంటా.
కాదు మరి నువ్వు చెప్పినా వాళ్ళు గంత గట్టిగా చెప్తురు కదా నాకు, అంటే రా నువ్వు ఒప్పుకున్నట్టే కదా ఇప్పుడు చెప్పినా అని.
వద్దాకి నేను రానని చెప్తున్నా కదా, నేను రాను. నేను ఎందుకు నేను ఒప్పుకోలేదు, నువ్వు తోలుకోలే, నేను రాను. ఎందుకు చెప్పు? నీ నేను అన్నం తింటా, నువ్వు నా మీద పెట్టించడు.
నువ్వు రాకుండా మాట నువ్వు అన్నట్టే కదా, చెప్పినట్టే కదా నా మీద వాళ్ళకు చెప్పలే కదా నువ్వైతే.
నేనేం చెప్పలేదు, చెప్పలేదు.
మరి చెప్పితే నువ్వు ఎందుకు రాకుండా ఊరుకుంటావు ఇంట్లోకి?
అరే మీరు నేను చెప్పిరంటే నువ్వు ఎట్లా నమ్మినావు చెప్పు. అందుకే నేను రాకుండా రెండు మూడు రోజులు నేను రాను, నేను రాను. వాళ్ళు ఎందుకు రాలేదా ఇంకా అని అడుగుతారు కదా, అప్పుడు చెప్పు. మీరు మీరు అన్నారు కదా, మీరే అన్నారు కదా అని చెప్పు. నేను రాను ఇంట్లో కూడా, మొత్తమే రాను.
అంటే మొత్తమే రావా ఇక?
అంటే మంది మనుషులు మా ఇంట్లోకి రావా? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel Akhila Boju official. Video అయితే చూసారు కదా ఫ్రెండ్స్ ఇది. సో ఎట్లా అనిపిస్తుంది మీకు అని అయితే కామెంట్ చేయండి. నేనైతే న్యాచురల్గా ట్రై చేసిన నా ఫస్ట్ వీడియో అనమాట ఇదైతే ప్రాంక్ వీడియో. కొంచెం సపోర్ట్ చేయండి నాకు కూడా. ఎట్లా వచ్చిందో కొంచెం కామెంట్లో రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. జస్ట్ ఇది మా కేవలం వీడియో వరకు మాత్రమే. మా సిస్టర్ తను ఇద్దరం అంతే, మంచిగా ఉంటాం. జస్ట్ వీడియో కోసం మాత్రమే చేసిన ఇది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, thank you.